Amaravati స్వప్న సాకారం కాబోతుందని ప్రధాని మోడీ అన్నారు. అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఇవి కేవలం శంకుస్థాపనలు కావని ఏపీ ప్రగతికి, వికసిత్ భారత్కు నిదర్శనాలని అన్నారు. దాదాపు అరవై వేల కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేశామని చంద్రబాబు, పవన్కు అభినందనలు అని ప్రధాని మోడీ అన్నారు. మోదీ ఏం మాట్లాడారో మీరే చూడండి.
అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి. ఆంధ్రప్రదేశ్ను ఆధునిక్ ప్రదేశ్గా మార్చే శక్తి, ఆంధ్రప్రదేశ్ను అధునాతన్ ప్రదేశ్గా మార్చే శక్తి.
మిత్రుల.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.